రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ఘన స్వాగతం. నిజామాబాద్ పర్యటనకు హాజరైన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డిని శుక్రవారం జిల్లా ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఆర్డీఓ కార్యాలయాన్ని పరిశీలించారు. ఈవీఎం స్ట్రాంగ్ రూములను వివిధ రాజకీయ పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల అధికారి పరిశీలించారు. స్థానిక రోడ్లు భవనాల శాఖ అతిథి గృహం వద్దకు చేరుకోగా collector రాజీవ్ గాంధీ హనుమంతు, అదనపు కలెక్టర్లు అంకిత్, కిరణ్ కుమార్, నగర పాలక సంస్థ కమిషనర్ దిలీప్ కుమార్, అదనపు D C P Koteswararao, Nizamabad R D O Rajendra Kumar, Nizamabad A C P Raja Venkatreddy, ఇతర జిల్లా అధికారులు మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలు అందించి స్వాగతం పలికారు. అనంతరం collector, అదనపు కలెక్టర్లతో సీఈఓ అతిథి గృహంలో కొద్దిసేపు భేటీ అయి స్థానిక అంశాలపై చర్చించారు.
ఇవన్నీ ఇవన్నీ ఫ్లాగ్స్ పెట్టినవన్నీ ప్రతి వెన్స్డే పెడతాం.
Ninety nine sir quarterly each room one assembly segment strong రూమ్గా use చేస్తాం. Cold room sir, after counting
లేదు సార్.
ఇక్కడ ఉంటుంది. అది ఉంటే last two three years back కొంత రిపేర్ చేయించాం. అంటే ఇప్పుడు కూడా పర్మిషన్ తీసుకున్నాం సార్. ఫ్యూ రూమ్స్లో రిపేర్స్ గురించి we got the permission last week. Numbers counting number of
Check list Check list
yes sir. Number of C P C B O కూడా.
చెక్ లిస్ట్ ఉంది. ఆ చెక్ లిస్ట్ ప్రకారం చూసుకుంటాం.
లిస్ట్ మొత్తం ఆల్ పొలిటికల్ పార్టీస్కి ఇచ్చినాం సార్.
వెబ్సైట్ కూడా ఉంది సార్.
ఇవన్నీ ఓపెన్ చేసాం కాబట్టి కనపడని ఇవన్నీ కూడా.